ఈరోజు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి పార్టీ పెట్టి దాదాపు పదమూడు సంవత్సరాలైంది. పద్నాలుగో సంవత్సరంలో మేము అడుగు పెట్టు పెట్టబోతున్నాం. అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు. ముఖ్యంగా మనందరికీ తెలుసు, పార్టీ అవి ఆవిర్భావమై దాదాపు పదమూడు సంవత్సరాలు అయిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎవరి కోసం పెట్టాల్సి వచ్చింది అని ఒకసారి గతం గుర్తు చేసుకుంటే మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆ వార్త విని ప్రజలు చాలామంది గుండెలు ఆగిపోయి రాష్ట్రంలో వాళ్ళందరికీ నేను ఓదార్పు యాత్ర చేసి అందరి స్వయంగా ఇళ్ళకి వెళ్తానని చెప్పేసి మా నాయకుడు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు మీరు అలా చేసేదానికి వీల్లేదు, అందరికీ ఒకే ఒక పిలిపించి మీరు చెక్కులు ఇవ్వండి, ఏమన్నా సాయం చేయండి అని చెప్తే, నో నో నేను అలా కాదు, నేను మాట ఇచ్చాను, ఆ మాటపై నిలబడతాను, ప్రతి ఒక్కరు గడపకు వెళ్తా వాళ్ళకి పరామర్శిస్తా అని చెప్పేసి మా నాయకుడు చెప్పడం జరిగింది. దాని తర్వాత కాంగ్రెస్ హైకమాండ్ ఆయనకి పర్మిషన్ ఇవ్వలేదు. అప్పుడు మా నాయకుడు ఒక మాట అన్నారు, నేను ఇచ్చిన మాట వెనక్కి తీసుకోలేను, నేను ఏదైతే ఓదార్పు యాత్ర అని పేరు పెట్టానో ఖచ్చితంగా నేను వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి నేను ఓదార్స్తాను. నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి హైదరాబాద్లో ప్రకటించి, ఈరోజు నా వెనక ఎవరు లేరు, కాంగ్రెస్ పార్టీ కూడా రాజీనామా చేశా, నేను నా తల్లి ఉన్నారంతే అని చెప్పేసి ఆయన పులివెందులకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆయన ఒక మాట అన్నాడు, ఈ రాష్ట్రంలో నేను ఒంటరి వాడైపోయాను, నాకెవరు లేరు అని చెప్పేసి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. ఆ ప్రకటన చూసి అనంతపూర్ జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు తుఫాను కన్నా వేగంగా పోయి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒంటరిగా లేరు, ఈ రాష్ట్రమంతా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రతి ఒక్కరూ మీ వెనుక నడిచేందుకు సిద్ధం, మీరు పార్టీ పెట్టండి, మేమంతా మీ వెనుక నడుస్తామని చెప్పేసి మా నాయకునికి భరోసా, ఒక నమ్మకం కలిగించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దాని తర్వాత మా నాయకుడు ఇచ్చిన మాట ప్రకారం ఓదార్పు యాత్ర చేస్తూ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు కుమ్మక్కై అక్రమంగా మా నాయకుడి పైన కేసులు బనాయించి పదహారు నెలలు జైల్లో పెట్టించారు ఈ రెండు పార్టీలు. అయినా మా నాయకుడు బెదరలేదు, భయపడలేదు. జైల్లో ఉంటూ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు భరోసా కల్పిస్తూ మీరు ప్రజల్లో ఉండండి, ఖచ్చితంగా నేను బయట వస్తాను, మీకు అందుబాటులో ఉంటాను, పార్టీకి మంచి భవిష్యత్తు ఉంది, మీరు ఉన్నంత వరకు నాకు ఎవరు కూడా ఏం చేయలేని చెప్పేసి మాకు నమ్మకం, భరోసా కల్పించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఆయన వచ్చిన తర్వాత పార్టీ పెట్టారు. పార్టీ పెట్టిన తర్వాత ఎవరితో కూడా పట్టు లేకుండా ఎంతోమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎదుర్కొని ప్రజలతో ఉండి ప్రజల విశ్వాసం పొంది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయడం, దాదాపు అరవై ఐదు స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలవడం, అలాగే ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలవడం జరిగింది. దాని తర్వాత బెదరలేదాయన ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పి అధికారం ఆ రోజు వచ్చాడు, నేను అబద్ధాలు చెప్పను, ఏం చెప్తాను అదే చేస్తానని చెప్పేసి మళ్ళీ ప్రజల్లో పోయాడు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో మీకు తెలిసింది అందే తెలుసు అందరికీ, తిరుగులేని మెజార్టీ సాధించాడు. ఈ భారతదేశంలో ఒక చరిత్ర అది. దాదాపు నూట ఒక్క స్థానం అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండు పార్లమెంట్ స్థానాలు గెలిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసమే ఉంటారు, ప్రజల కోసమే పార్టీ పెట్టారు, ఎప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా ప్రజల కోసం పనిచేసే మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి పార్టీలో మేమున్న ఉన్నామంటే మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కార్యకర్తలకు భరోసా ఇస్తున్నారు, ఒక నమ్మకం ఇస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అండగా ఉంటూ ప్రతి ఒక్క పదవిలో వాళ్ళకి న్యాయం చేస్తూ ముందుకు పోతా ఉండే ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరు ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కుటుంబానికి నమ్ముకున్నవాడు ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇతని వీళ్ళ కుటుంబం నమ్మిన వ్యక్తికి ఖచ్చితంగా న్యాయం చేస్తుంది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఈయన ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఎందుకు ఎదురు చూస్తున్నారంటే మంచి పరిపాలన అందిస్తున్నారు. సంక్షేమ పథకాలు ఎవరు కూడా ఈ భారతదేశంలో ఇవన్నీ సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయి. నేను అందుకోసం మరొకసారి చెప్తున్నా, కదిరి నియోజకవర్గ ప్రజలకు దయచేసి కల్లి బుల్లి మాటలు ఎవరు కూడా నమ్మద్దండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంది. ఇక్కడ కదిరిలో బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు అసెంబ్లీ అభ్యర్థిగా ఉన్నారు. అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి, లోక్సభ అభ్యర్థి శాంతమ్మ గారు ఉన్నారు. మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మక్బూల్ గారికి అలాగే శాంతమ్మ గారికి మంచి మెజార్టీతో గెలిపి గెలిపించుకుందాం. ఎందుకు చెప్తున్నా అంటే విద్యావంతుడు, గుణవంతుడు, సౌమ్యుడు మక్బూల్ గారు, అలాగే శాంతమ్మ గారికి గతంలో పార్లమెంట్ సభ్యురాలుగా ఆయన ఆమె పనిచేశారు. ఆమెకు మంచి రాజకీయ అనుభవం ఉంది. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. మనమందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కదిరిలో మళ్ళీ ఎగరవేస్తాం. కదిరిలో వైఎస్ఆర్ కదిరి అడ్డా జగన్మోహన్ రెడ్డి అడ్డా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అలాగే మరొక విషయం చెప్తున్నా సోదరులారా, ఎవరు కూడా అధైర్యపడవద్దండి. కార్యకర్తలారా, ఖచ్చితంగా మనకు మంచి రోజులు వస్తాయి. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మనమందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎవరు కూడా అధైర్యపడే అవసరం లేదు. దయచేసి వాళ్ళ మాట దయచేసి నమ్మదండి. పార్టీకి అండగా ఉందాం. మంచి అభ్యర్థి మాకు దొరికాడు, ఆ అభ్యర్థికి మనం సహకరిస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని మెజార్టీ కదిరి నియోజకవర్గ ప్రజలు ఇస్తారని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. అలాగే మనమందరం కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ పార్టీ వెంట ఉందాం, పార్టీ నడుస్తాం, పార్టీ వెంట నడుస్తాం. మరొక్కసారి నేను అందరికీ వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులు, కార్యకర్తలకు ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై జగన్.